స్టార్ నెక్కి piping అనేది ఇన్విజిబుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఇలా piping థ్రెడ్ తోటి ఇలా రెడీ చేసుకోండి. ఒక పావు ఇంచు ఉంచుకొని మిగిలిందంతా కట్ చేసుకోండి. ఇప్పుడు నెక్ చుట్టూ కూడా ఒక పావు ఇంచు అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కార్నర్స్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు మార్కింగ్ చేసిన దానిపైనే ఇలాగా piping థ్రెడ్ అనేది పెట్టుకోవాలి. మూలలకు వచ్చిన తర్వాత కరెక్ట్గా ఇలా నీడిల్ అనేది దింపుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ఫోల్డింగ్ అనేది అస్సలు పడకూడదు. ఇలా క్లాత్ అనేది పక్కకు తప్పించుకొని ఇలా స్టిచ్ వేసుకోండి. ఫోల్డింగ్ వేస్తే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకొని మెయిన్ పీస్ పైన లైనింగ్ పెట్టుకుని ఇందాక వేసిన స్టిచ్ పైన స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకొని మూలలు అనేది కరెక్ట్గా ఇలా టక్ స్టిచ్ చేసుకోండి. రౌండ్ తిరిగే దగ్గర కూడా ఇలా టక్ అనేది కరెక్ట్గా రావాలి మూలలో. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకుని గోరుతో ఒకసారి రఫ్ చేసుకుని పైనుంచి స్టిచ్ అనేది వేసుకోండి. రెండింటికి మిడిల్లో పడేలాగా కార్నర్స్ కూడా కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. మనకి మొత్తం అంతా కూడా ఒకే లెవెల్లో వస్తుంది ఫినిషింగ్ అనేది. చూసారు కదా, మనకి ఫినిషింగ్ అనేది ఇంత నీట్గా వస్తుంది. లోపల కూడా ఇన్విజిబుల్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.